జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు ఇచ్చిన సూచన మేరకు హర్ ఘర్ తిరంగా అని చెప్పి ప్రతి సంవత్సరము వారం రోజులు ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో గత డెబ్బై ఐదు సంవత్సరాలు పురస్కరించుకొని గతంలో చేసినటువంటి కార్యక్రమాన్ని
కొనసాగింపుగా ఇప్పుడు మళ్ళీ ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రతి ఇంటి మీద భారతీయ జెండా రెపరెపలా రెపరెపలాడాలనేది అందరి కోరిక. కాబట్టి భారతదేశ పౌరుడు గౌరవ గర్వంగా ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను, భారతదేశ జెండాను ఎగరవేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ తరఫున ప్రతి బూతు స్థాయిలో కార్యక్రమాలు నిర్వహిస్తూ బూత్ బలోపేతానికి కార్యకర్తలు కృషి చేయాలని, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటి మీద భారతదేశ జెండాను ఎగరవేయాలని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి స్వాతంత్ర దినోత్సవం రోజు ఇవాళ మనం బతుకుతున్న ఈ జీవితానికి పరమార్థం ఉన్నది అని అంటే వారు చేసినటువంటి ప్రాణత్యాగం వల్లనే. కాబట్టి దేశ స్వాతంత్రం కోసం ఎవరైతే ప్రాణాలు అర్పించారో, ఎవరైతే పోరాడారో, ఎవరైతే తన కుటుంబాలను సైతం త్యాగం చేశారో ఆ మానీయులందరికీ మనం నివాళులు అర్పిస్తూ భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉందని ప్రజలందరూ కూడా ఆడమగ తేడా లేకుండా గ్రామ పంచాయతీ దగ్గర జెండా ఎగరవేస్తే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, యువత, మహిళ, వృద్ధులు అందరూ కూడా, రైతులు ప్రతి ఒక్కరు కూడా ఆ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ఒక నిమిషానికి వెళ్ళి అందరూ కూడా ఆ జెండాకు నివాళులు అర్పించి సల్యూట్ చేస్తే అమరవీరులు ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో వారందరికీ ఆత్మ సంతృప్తి పొందుతుంది. ఈ దేశానికి సేవ చేస్తే ఎలాంటి గౌరవం దొరుకుతుందనేది ఇప్పుడున్నటువంటి యువతరానికి కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ స్వాతంత్ర దినోత్సవం రోజు ఖచ్చితంగా ఆ జెండాకు నమస్కరించాలని ప్రతి ఒక్క పౌరుల్ని నేను కోరుతున్నాను. కాబట్టి అందరూ కూడా దయచేసి ఎలాగైతే ఊర్లో పోచం పండుగ చేసుకుంటే పోచమ్మల కాడికి గ్రామంలో తాళాలు వేసైతే ఇంటికి తాళం వేసి ఎలాగైతే వెళ్తామో ఆ జెండావిష్కరణకి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరూ ఒక ఐదు నిమిషాల కొరకు అక్కడికి వెళ్ళి ఆ జెండాకు ఒక సెల్యూట్ కొట్టి అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్న జనమంతా ఆ జెండాకు చూస్తూ నమస్కరిస్తే ఆ స్వాతంత్ర సమరయోధుల ఆత్మ సంతృప్తి పొందుతుంది. ఈ యువతరానికి మనం సందేశం ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయపరచాలని కోరుకుంటున్నాం.